Rajesh న్యూస్ రాష్ట్ర స్థాయి సమావేశానికి మాజీ సైనికులు తరలిరావాలి.
రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం అధ్యక్షులు తాండ్ర సాంబశివరావు గారు పిలుపునిచ్చారు.
తాండ్ర సాంబశివరావు, అనంతపురం. ఈ నెల ఇరవై.
రాష్ట్ర స్థాయి జనరల్ బాడీ మీటింగ్ మరియు నామినేటెడ్ పోస్టుల ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని జయప్రదం చేయాలి. ఈ నెల ఇరవయో తేదీన అంటే వచ్చే ఆదివారం అనంతపురం జిల్లా అనంతపురం పట్టణంలోని ఆర్ట్స్ కాలేజీ మైదానంలో ప్రతిష్టాత్మకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం యొక్క మొదటి జనరల్ బాడీ మీటింగ్ మరియు నామినేటెడ్ పోస్టుల ప్రమాణ స్వీకార మహోత్సవం జరగనుంది. ఈ కార్యక్రమానికి జనరల్ బాడీ సభ్యులతో పాటు మాజీ సైనికులందరూ తరలి రావాలని రాష్ట్ర అధ్యక్షులు తాండ్ర సాంబశివరావు పిలుపునిచ్చారు. ముఖ్య అంశాలు. ఈ సమావేశంలో నామినేటెడ్ పోస్టుల ప్రమాణ స్వీకారంతో పాటు మాజీ సైనికుల సంక్షేమం కోసం భవిష్యత్తు ప్రణాళికపై చర్చలు జరిపి తదుపరి కార్యాచరణను ప్రకటించనున్నారు. భూ కేటాయింపులపై కీలక చర్చ. మాజీ సైనికులకు భూ కేటాయింపు, ల్యాండ్ అలాట్మెంట్ విషయంలో ప్రస్తుతం ఉన్న నిబంధనలను సడలించాలని సంఘం డిమాండ్ చేస్తోంది. పదవీ విరమణ తర్వాత మూడేళ్లలోపు దరఖాస్తు చేసుకోవాలనే విధానానికి స్వస్తి పలకాలని, మాజీ సైనికుడు తన జీవితకాలంలో ఎప్పుడైనా భూమి కోసం దరఖాస్తు చేసుకోవడానికి వెసులుబాటు కల్పించాలని రాష్ట్ర కమిటీ ముఖ్యమంత్రి గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి మరియు సైనిక్ వెల్ఫేర్ డైరెక్టర్ గారికి ఇప్పటికే లేఖ పంపింది. ఈ లేఖకు మద్దతుగా ప్రతి అసోసియేషన్ నుండి లేఖలను రాష్ట్ర కమిటీకి అందించాలని తాండ్ర సాంబశివరావు గారు విజ్ఞప్తి చేశారు. ఏర్పాట్లు మరియు సహకారం. రాష్ట్ర స్థాయి సమావేశం కోసం అనంతపురం జిల్లా మాజీ సైనిక అసోసియేషన్ సభ్యులు పగడ్బందీగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి అందరూ సహకరించాలని వారు కోరారు. హాజరైన ప్రముఖులు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కమిటీ సలహాదారులు సుంకర శేషగిరిరావు, సీనియర్ మాజీ సైనికులు తాడివాక రుక్మధరరావు మరియు షేక్ కరీముల్లాలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నేను మీ తాండ్ర సాంబశివరావు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా మాట్లాడుతున్నాను. మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మాజీ సైనికులకు, ఏపీఆర్ఎంఎస్ఎస్ గౌరవ సభ్యులకు అందరికీ తెలియజేయనిదేమనగా, మనం ముందు నుంచి అనుకుంటున్న విధంగా ఈ నెల ఇరవైవ తారీఖు అనగా వచ్చే ఆదివారం అనంతపురంలో మన మొట్టమొదటి రాష్ట్ర కమిటీ జనరల్ బాడీ మీటింగ్ మరి నిర్వహించాలని, అదేవిధంగా అదే రోజు నామినేటెడ్ పోస్టుల యొక్క ప్రమాణ స్వీకారం ఏదైతే కొన్ని అనివార్య కారణాల వల్ల కొంత లేట్ అయిన సంగతి అందరికి తెలిసిందే. మరి నామినేటెడ్ పోస్టుల ప్రమాణ స్వీకార మహోత్సవం కూడా మరి అనంతపురంలో ఇరవయో తారీఖు జరుగుతుంది కాబట్టి అందరూ కూడా వీలైనంత మంది జనరల్ బాడీతో సహా మిగిలిన సభ్యులు కూడా మన మాజీ సైనిక సోదరులు మరి వచ్చి ఆ యొక్క జనరల్ బాడీ మీటింగ్లో రాష్ట్ర కమిటీ తీసుకోబోయేటటువంటి నిర్ణయాలకి మరి ఆమోదం తెలియజేస్తారని చెప్పి, సహకరిస్తారని చెప్పి, నామినేటెడ్ పోస్టుల ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని మరి కనుల పండగగా ప్రతిష్టాత్మకంగా అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి అక్కడ ఆ జిల్లా ప్రెసిడెంట్ గారు, అదేవిధంగా మన రాష్ట్ర ఉపాధ్యక్షులు మరి విశ్వేశ్వరరావు గారి ఆధ్వర్యంలో అక్కడ మరి వారి గత పది రోజుల నుంచి కూడా ఈ కార్యక్రమం నిర్వహణ కోసం ఎంతో కష్టపడుతున్నారు. వారి కష్టానికి మరి ఫలితం దక్కాలి అంటే మనం మన మాజీ సైనికులందరం కూడా వెళ్ళి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసే విధంగా మనం పాలు పంచుకుందామని చెప్పి మీ అందరికీ కోరుకుంటున్నాను. ఇంకొక విషయం, ముఖ్యమైన విషయం, మన మాజీ సైనికులకు సంబంధించినటువంటి కొన్ని విషయాల మీద మరి ఈ రాష్ట్ర కమిటీ మరి పోరాడాలని చెప్పి కొన్ని చర్యలు తీసుకోవాలని చెప్పి నిర్ణయించుకుంది. అందులో భాగం ముఖ్యంగా మన రాష్ట్ర జనరల్ సెక్రటరీ గారు అయినటువంటి డాక్టర్ సూర్యుడి శివకుమార్ గారు మొన్న ఒక లెటర్ని పోస్ట్ చేయటం మీ అందరికి తెలిసిన విషయమే. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, చీఫ్ సెక్రటరీ గారికి, అదేవిధంగా ఆర్ఎస్పి డైరెక్టర్ గారికి మరి ఒక లెటర్ని, ముఖ్యమైనటువంటి లెటర్ని ఇవ్వటం మీ అందరికి తెలిసింది. ఆ లెటర్కి యొక్క సారాంశం ఏంటంటే, మాజీ సైనికులకు సంబంధించి ల్యాండ్ అలాట్మెంట్ ఏదైతే ఉందో దానికి కొన్ని షరతుల మీద మనకి రిటైర్మెంట్ అయిన తర్వాత మూడు సంవత్సరాల వరకే ల్యాండ్కి అప్లై చేసుకునే విధంగా మరి ఆ జీవో ఉండటం, దానివలన చాలామంది మాజీ సైనికులు ల్యాండ్కి అప్లై చేసుకోలేకపోవడం అందరికీ తెలిసిన విషయమే. మొట్టమొదటి పాయింట్గా మన రాష్ట్ర కమిటీ మాజీ సైనికులకి ల్యాండ్ అలాట్మెంట్ విషయాన్ని మరి తీసుకోవటం మీ అందరికి తెలిసిన విషయమే. ఏదైతే మూడు సంవత్సరాల లోపు ల్యాండ్కి అప్లై చేసుకోవాలని ఉందో దాన్ని సడలించి మాజీ సైనికులు జీవితకాలంలో ఎప్పుడైనా సరే మాజీ సైనికుడు రిటైర్మెంట్ అయిన తర్వాత మూడు సంవత్సరాల వరకే మాజీ సైనికుడిగా ఉండడు కాబట్టి తన జీవితాంతం మాజీ సైనికుడుగానే పిలువబడతాడు. కాబట్టి ల్యాండ్కు కూడా తన జీవిత కాలంలో తనకి వెసులుబాటుగా ఎక్కడైతే ల్యాండ్ దొరికిందో అప్పుడు అప్లై చేసుకోవడానికి వెసులుబాటు కల్పించాలని చెప్పి మన పోరాటం మరి మన అభ్యర్థనలో మొదలుపెట్టాం. దానికి సంబంధించి రాష్ట్ర కమిటీ తరఫున లెటర్ ఇవ్వటం తెలిసిన విషయమే. మిమ్మల్ని మేము కోరుకునేది ఏంటంటే మీ అందరూ కూడా ప్రతి అసోసియేషన్ నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారి పేరుతోనూ, ఆర్ఎస్పి డైరెక్టర్ గారి పేరుతోనూ, చీఫ్ సెక్రటరీ గారి పేరుతోనూ, రెవెన్యూ మినిస్టర్ గారి పేరుతోనూ ఏదైతే మ్యాటర్ మన స్టేట్ కమిటీ ముద్రించిందో ఆ లెటర్లో అదే మ్యాటర్ని మీ లెటర్ ప్యాడ్ల మీద మీ అసో మీ యొక్క అసోసియేషన్ల లెటర్ ప్యాడ్ల మీద అదే మ్యాటర్ను ముద్రించుకొని తీసుకొచ్చి రేపు అనంతపురం వచ్చేటప్పుడు స్టేట్ కమిటీకి హ్యాండ్ ఓవర్ చేస్తారని చెప్పి, దానివలన రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కోరిక ఉంది, ఈ యొక్క సమస్య రాష్ట్ర వ్యాప్త మాజీ సైనికుల్లో ఉంది, దీని మీద వాళ్ళు బాధపడుతున్నారని చెప్పి రాష్ట్ర కమిటీకి తెలియజేయడం కోసం రేపు స్టేట్ కమిటీ మరి సంబంధిత మంత్రులను కానీ అధికారులను కానీ కలిసేటప్పుడు ఇదిగో చూడండి రాష్ట్ర వ్యాప్తంగా మా మాజీ సైనికులు అన్ని అసోసియేషన్లు కూడా మరి దీని మీద లెటర్లు ఇవ్వటం, దానివల్లనే స్టేట్ కమిటీ మరి ముందుకు వచ్చిందని చెప్పి తెలియజేయడం కోసం వీలుగా ఉంటుంది. కాబట్టి మన యొక్క హక్కుల్ని, మన యొక్క మరి ఆ ల్యాండ్ యొక్క సమస్యని త్వరగా పరిష్కరించుకోవడం కోసం వీలుగా ఉండింది. కాబట్టి మీరు కూడా మీ మీ అసోసియేషన్ల పేరు మీద ఉన్నటువంటి లెటర్ ప్యాడ్ల మీద ఈ యొక్క మరి అంశాన్ని ముద్రించుకొని అనంతపురం తీసుకొచ్చేటప్పుడు వచ్చేటప్పుడు తీసుకొచ్చి మాకు ఇవ్వగలరని చెప్పి మిమ్మల్ని కోరుతున్నాను. దయచేసి ప్రతిష్టాత్మకంగా మన మొట్టమొదటిసారి జరగబోయే జనరల్ బాడీ మీటింగ్కి అందరూ వచ్చి సహకరించి మన యొక్క జనరల్ బాడీ మీటింగ్ సద్వినియోగం విజయవంతం చేసుకుందాం. మన భవిష్యత్తుకి మరి మన రాష్ట్ర కమిటీ ద్వారా మనం చేసుకోబోయేటటువంటి అంశాల మీద కూడా నిర్ణయాలు తీసుకుందాం అని చెప్పి మీరందరూ సహకరించాలని చెప్పి అనంతపురం యొక్క జనరల్ బాడీ మీటింగ్ని మరి నామినేటెడ్ పోస్టుల ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని దిగ్విజయం చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.